నమస్తే, welcome to reflection news. నేను శర్మ. బంగ్లాదేశ్ ఎన్నికలు జరిగినాయి. ఎంత విధ్వంసమైంది బంగ్లాదేశ్లో, ఎంత భయానక పరిస్థితి. చివరికి దేశ రాష్ట్రపతిని, ప్రధానిని మొత్తం వాళ్ళ ఇళ్లకు వెళ్ళి ఉన్నాయని దోచుకున్నారు. వాళ్ళు వస్తున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తోటి వెంటనే ప్రత్యేక విమానంలో దేశాలు దాటి వచ్చినటువంటి ఘటనలు మనకు తెలుసు. అక్కడ హింస ఇంకా మన మీద హింస అయితే కొనసాగుతున్నది, అది నశించాలని మనం కోరుకుందాం. అయితే ఎలక్షన్ జరిగినాయి ఎన్నికలు, అక్కడ ఘన విజయం ఎవరు సాధించారు అంటే బంగ్లాదేశ్ ఎన్నికల్లో బిఎన్పి ఘన విజయం సాధించింది. తారిక్ రెహమాన్కు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచంలో కనకపు సింహాసనం మీద శునకము కూర్చున్నా సరే అది గెలిచింది కాబట్టి మనం అభినందించాలి. తర్వాత వాడి పరిస్థితి, దేశంతో సమన్వయము, బంధుత్వము ఏమో ఎట్లుంటాయో తర్వాత వేరు. గెలిచిండు కాబట్టి శుభాకాంక్షలు తెలిపేటువంటి ధర్మం ప్రతి ప్రధానికి, రాష్ట్రపతికి ఉంటుంది కాబట్టి మన మోదీ చెప్పిండు. బంగ్లాదేశ్ పార్లమెంట్ ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బిఎన్పి ఘన విజయం సాధించింది. కొంచెం వీరాలు కూడా ఈయన వేరే ఆ దేశం నుంచి వెళ్ళిపోయినట, ఎలక్షన్ల ముందు వచ్చిండు కాబట్టి ఆయన మరి అంతకుముందు పరిపాలన బాగా చేసిండు కాబట్టి గెలిపించారా చూద్దాం. బంగ్లాదేశ్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బిఎన్పి ఘన విజయం సాధించడంపై ప్రధాని నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. పార్టీ అధినేత తారిక్ రెహమాన్కు శుక్రవారం శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాస్వామ్య ప్రగతిశీల బంగ్లాదేశ్కు, ఈ వర్డ్స్ మనం నిషేధించాలి, ప్రజాస్వామ్య ప్రగతిశీల, మనని హింసిస్తున్నారు కదా, ఆ బాధ ఉట్టిగా పోతుందా? బంగ్లాదేశ్కు భారత్ మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని స్పష్టం చేశారు. గురువారం బంగ్లాదేశ్ 13వ జాతీయ పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. మాజీ ప్రధాని షేక్ హసీనా పదవీచ్యుతురాలైన తర్వాత జరిగిన తొలి ఎన్నికలు ఇవే. అక్కడ పదవీచ్యుతురాలు కాదు, పరారై వచ్చింది మన దగ్గరికి. వెలువడుతున్న అనధికారిక ఫలితాల ప్రకారం 17 ఏళ్ల ప్రవాసం తర్వాత ఇటీవలే దేశానికి తిరిగి వచ్చిన తారిక్ రెహమాన్ నేతృత్వంలోని బిఎన్పి పార్టీ 300 స్థానాలు పార్లమెంటులో స్పష్టమైన మెజార్టీ, ఇంకోళ్ళ మద్దతు లేకుండా స్పష్టమైన మెజార్టీతో కైవసం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక పోస్టు పెట్టారు మన మోదీ గారు. సరే, మరి 200కు పైగా బిఎన్పి కూటమి స్థానాల్లో గెలుపొందినట్టు తెలుస్తుంది. దీంతో తారిక్ రెహమాన్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం ఖాయం. కన్ఫామ్గా 300 వరకు వచ్చినాయి కాబట్టి ఇబ్బంది లేదు. అక్కడ మిగతా కూటమి ఉన్నా కూడా ఆయన్నే ప్రధాని అవుతాడని మన ప్రధానమంత్రి విషయం చెప్పిండు. నాయన 5 ఏళ్ళు చక్కగా పరిపాలన చేయి, మన భారతదేశంతో సత్సంబంధాలు. కానీ ప్రజల్లో మార్పు రావాలి కదా. హిందువులపై జరుగుతున్న దాడులను ఈయన ఆధ్వర్యంలో మంది నిర్మూలించాలి. అనవసరంగా ఎక్కడో ఒక కార్మికుడిగా ఉన్నాడు, ఇది మన చాపత్త తయారు చేసేటువంటి దాంట్లో తేయాకు తోటల్లో పనిచేస్తున్న కార్మికుడు ఏమన్నాడు మిమ్మల్ని? మీపై దాడి చేసిండా? ఎవరినైనా చంపిండా మిమ్మల్ని? ఎందుకు చంపాల్సి వచ్చింది కాళ్ళు చేతులు కట్టేసి?
ఇది జరిగినట్టు తెలిసిన విషయం మాత్రమే, తెలియని ఎన్ని జరుగుతున్నాయి. హిందువులంటే ఎందుకు టార్గెట్ మీకు? ఇప్పటికైనా ఈ ప్రధాని ఆధ్వర్యంలో మార్పు జరగాలి, హిందువులను మిత్రులుగా భావించాలి. లేకుంటే మళ్ళా ఎప్పుడో ఒకసారి తప్పకుండా మనతో యుద్ధం తప్పదు. ఎంతకని భరిస్తాం మనం? దయచేసి ఇప్పుడు గెలిచినటువంటి ప్రధానిని కూడా వేడుకుంటున్నా, మా వాళ్ళని మీరు కాపాడండి. మీ దగ్గర ఒకవేళ స్థలం లేదు, బతకలేరు అంటే పంపించండి, మేము చూసుకుంటాం, మేము వాళ్ళని కాపాడుకుంటాం. Reflection News తరఫున బంగ్లాదేశ్ ప్రధాని కోరుతూ ఈ విషయంపై ఎన్నికైనటువంటి ప్రధాని రేపు మనకేం చేస్తాడు? బంగ్లాదేశ్తో మన సత్సంబంధాలు ఉంటాయా? అక్కడ మన హిందువులపై దాడులు జరగకుండా నిర్మూలిస్తాడా? మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.